జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా వెంగళరావు నగర్ డివిజన్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వెజిటేబుల్ మార్కెట్ ప్రెసిడెంట్ అబీద్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, పురుషులు, యువకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ మల్లు రవి, కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్, రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వెజిటేబుల్ మార్కెట్ ప్రెసిడెంట్ అబీద్ మాట్లాడుతూ యువనేత నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలోకి దిగడంతో ఆయనకు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నామని, అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలియజేశారు. ఆయన గెలిచినా గెలవకపోయినా మా అభివృద్ధి కోసం ప్రయత్నిస్తానని చెప్పడం సంతోషకరమన్నారు. నవీన్ యాదవ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రతి సమస్యను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తానన్నారు. నన్ను ఎమ్మెల్యేగా ప్రకటించినందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని నవీన్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అజ్జుభాయ్, నవాజ్ ఖాన్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయే.
జవహర్ నగర్ మార్కెట్ సభ్యులందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతున్నందుకు వారి స్వాగతించడానికి వచ్చినటువంటి పెద్దలు మల్లు రవణ గారికి, స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి అన్నకి, పెద్దలు నా నాగార్జున అన్నకి, కాంగ్రెస్ సీనియర్ లీడర్ మనోజ్ యాదవ్ గారికి, మక్బూల్ అన్నకి, పెద్దలు ఆజం భాయ్కి, అసోసియేషన్ పెద్దలైనటువంటి ఆబేద్ భాయ్కి, వారి కమిటీ సభ్యులకు, స్థానిక జవహర్నగర్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, యువకులకు, మహిళలకు ఒకసారి వస్తుంది. కానీ మనకు రెండు సంవత్సరాలకే వచ్చింది. ఎవరు అనుకోరు కానీ ఇది దైవ నిర్ణయం. ఎలక్షన్ వచ్చింది. మరి ఎలక్షన్ రా अपने को एक इज्जत देने का लीडर होना, जो अपने तकलीफ समझने वाला लीडर होना। మల్లికార్జున్ ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, మరి అట్లానే ప్రజల పట్ల, ప్రజాక్షే ప్రజాసేవ పట్ల పట్టుదల ఉంది యువకునికి, ప్రజల కష్టంలో అండగా నిలబడతాడని ఎంతో నమ్మకంతో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ అవకాశం కల్పించడం, మహేష్ కుమార్ గౌడ్ గారు నాకు ఈ అవకాశం కల్పించడం, అలానే మీనాక్షి నటరాజన్ గారు, విశ్వనాథన్ గారు, మరి మంత్రులు, ముగ్గురు మంత్రులు కూడా అనేక రిపోర్ట్లలో మీ అభిప్రాయం మేరకు నన్ను గుర్తించడం, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీ ముందు నించోని నేను మాట్లాడుతున్నానంటే ఈ అవకాశం వచ్చింది కాంగ్రెస్ నుండి. మీ ముందు నించొని మాట్లాడుతున్నా అంటే ఇదంతా కూడా మీ
लेके आया। भाई मैं आबिद बात कर रहा हूँ। हम लोग आज पार्टी में कहीं के लिए ज्वाइन हुए बोले तो नवीन भाई को टिकट मिली और एक उनसे पहचाना है हमारी और एक मार्केट को कुछ सपोर्ट होगा। एक सौ नब्बे आदमी मिले पूरे मिले, मार्केट वाले पचपन जने, बस्ती के जो लेडीज़ एक एक जना चार चार जनों को लेके आए, एक एक बंडी वाला चार चार जनों को ज्वाइन कराया इसमें। वो हिसाब से हम लोग डेवलपिंग होता कुछ। हमारे नवीन भाई आए तो बोले सर का मिले। ये चौबीस साल से मार्केट है, तरकारी की मार्केट। दो हज़ार चार में के सी आर साहब इधर आए थे, वो टाइम से है मार्केट है। भाई के हाथ पे ज्वाइन हुए। నేను ఆబిద్ని మాట్లాడుతున్నా. ఒక రెండు సంవత్సరాల ముందే ఏమనుకున్నాం, కాంగ్రెస్లో జాయిన్ అవుదాం అనుకున్నాం. అప్పుడు నవీన్కి టికెట్ రాలే. ఇప్పుడు నవీన్ అన్నకు టికెట్ వచ్చింది కాబట్టి మా యువనేత కాబట్టి మేము కలిసినాము. ఏ అభివృద్ధి ఏమైనా చేస్తాడే అని ఆయన చేసే వ్యక్తే. మాకు కూడా కొన్ని సేవలు చేసిండు, మా పిల్లలకి కొన్ని సేవలు చేసిండు. ఆ సేవా కార్యక్రమాలు చెప్తే సరేనా చేడతాము, మాకు కూడా ఏమన్నా చేయంటే గెలిచంగా గెలవని గెలవకపోని మీకైతే చేస్తానన్నారు. ఆ నమ్మకంతో మేము ఆయనకు అండగా ఉన్నాము. ఎట్లయినా గెలిపించిన దాకా వదలము, గెలిపిస్తాము.
అంటే ఒక షెడ్ ఉంది, ఇంకోటి గల్లీలలో కొన్ని డెవలప్ షాది ముబారక్ పైసలు ఉన్నాయి, అవి ఇవి అన్నీ హై టెన్షన్ హై రోడ్ల కోసము, డ్రైనేజ్ లైన్ కోసము, కొద్దిగా నల్లలు కరెక్ట్ వస్తలేవు, దాని గురించి ఇవి అన్నీ అభివృద్ధి చేస్తాడన్న అని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం ద్వారా చేసినాం. మేము ఏమనుకున్నాం, మేమేమన్నా కానీ నా తరపున ఒక యాభై మంది బాగుపడితే అదే చాలు అనుకుని ముందుకు పోతున్నా. శుక్రియా.
ఓకే.